హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో దేవదానవులు సాగర మథనానికి పూనుకున్నారు. అది కంటిన్యూ చేద్దామండి. మాధవుడు మందరాద్రిని చతుర్బాహువుల పట్టి పాతరలాడిస్తున్న వేళ గిరిమీది కిన్నరులు విన్నబాటును పొందారు. కింపురుషులు భయభ్రాంతులయ్యారు. వానర సమూహం చెల్లాచెదురైంది. శార్దూలాలు ఘోషించాయి, సింహాలు గర్జించాయి, మత్త మాతంగాలు గూర్నిల్లాయి. పక్షి సమూహం అంతరిక్షానికి ఎగిసింది. ఏడు పాతాళాలు గగ్గోలు పడ్డాయి. గిరితో పాటు ధర కూడా కంపించింది. ఆపై మాధవుడు మందరాద్రిని దేవదానవులచే మోయించి దుగ్ధాబ్ది ధరికి చేర్చారు. అఖిల కార్యారంభములకు ముందు హేరంబుడు పూజనీయుడు కనుక వినాయకుణ్ణి రత్నసింహాసనాసీనుణ్ణి చేసి దేవాసురులు అమిత భక్తి శ్రద్ధలతో పూజించారు. గంధ కస్తూరి సౌరభ మిళితమైన నదీ జలాలచే అభిషేకించారు. దివ్యాంబరాలను ఆభరణాలను అర్పించారు. కుంకుమ, అగరు, కస్తూరి, కర్పూర, చందనాదులను శరీరానికి పైపూతగా పూశారు. ఉండ్రాళ్ళు, నువ్వుండలు, చెరుకు పాకం, తేనె, అరటి పండ్లు, బూరెలు, నెయ్యి, పెసరపప్పు, పాలు, పెరుగు, అన్నం, పాయసం, పానకం, కొబ్బరి బోండాలు, మీగడ, నవనీతం, కుడుములు, కజ్జికాయలు, లడ్లు, చెక్కిలాలు, మోరుండలు, చలిమిడి, వడపప్పు ఆదిగా భక్ష్య, భోజ్య, చోష, లేహ్య పానీయాదులను నైవేద్యంగా సమర్పించారు. ఈ విధంగా లంబోదరుని పూజించి ఆయన ఆశీర్వచనాన్ని గైకొని దుగ్ధ పాదోది మందనానికి పూనుకున్నారు సురాసురులు. పాల్కడలిని చిలకడానికి కట్టుబడి సురాసురులు పాతాళం కిందమట్టుగా ఆదికుచ్చపం చుట్టకుదురుగా వాసుకి కవ్వపు త్రాడుగా చేసుకుని తలవైపు దానవులు తోకవైపు దేవతలు నిలబడి మందరాచల మందానం చేత దుగ్ధ సింధువును మదించడం మొదలుపెట్టారు. ఘమఘమ ధ్వానాలచే దిక్కులు పెక్కటిల్లాయి. ఆకాశంలో మేఘమండలాన్ని అతిక్రమించిన మందరగిరి తిరుగుడు ఓరిపిటికి మేఘాలలో మెరుపులు పుట్టాయి. పాలనురుగు తునకలు పైకెగిరి వ్యోమాన్ని కప్పేసింది. పాలసంద్రపు సుడులలో గ్రహ నక్షత్ర తారకా మండలాలు చక్రభ్రమణం చేశాయి. రాసులన్నీ గతులు తప్పాయి. నక్షత్రాలు చూర్ణమయ్యాయి. జలచరాలు పైకి తేలాయి. ఇలా సవ్యాపసవ్యంగా పాల్కడలిని తరవగా తరువగా సాగర మధ్యంలో పొగలు రేగా నల్లని చిచ్చుపుట్టి వాసుకి విశ్వజ్వాలతో కూడి ముల్లోకాలను నల్లగా మార్చివేయసాగింది. హరి విరించి సురాసురులు హాహాకారాలు చేస్తూ శంకరుని శరణు వేడగా ఆయన దానిని నేరేడు పండుల గుటుక్కున మింగి కంఠంలో నిలిపాడు. ఆపద తప్పినందుకు సంతోషించి సురాసురులు తరిగొండును తరువగా తరువగా కాంచన కమల కర్ణికాగ్రమందు ఆసీనమై లక్ష్మీదేవి ప్రభవించి భృగుమహర్షి పుత్రికయై విష్ణుపత్ని అయింది. చంద్రుడు పుట్టి శంకరుని శిరోభూషణుడయ్యాడు. ఆపై వరుసగా ధన్వంతరి, పారిజాతము, మందారము, హరిచందనము, కల్పవృక్షము, కామధేనువు, ఐరావతము, ఉచ్చైశ్రవము, వారుని, విష్ణువు యొక్క శార్జకమనే చాపం, శంఖం, కౌస్తుభం, ఆ తర్వాత అప్సరసలు, చింతామణి, తమలపాకు తీగ, తులసి, దూర్వాంకురాలు ఇలా శ్రేష్ఠ వస్తు సముదాయం ఉద్భవించింది. అమృతాన్ని విష్ణుమాయచే దేవతలు దక్కించుకున్నారు. అమృత ప్రభవ కాలమందు బహిర్గతమై చెదిరిపడిన బిందువుల నుండి శరత్తూర్ణేందువదనులు, దివ్య రత్నాలంకృతులు అయిన యువతులు అనేక మంది ఆవిర్భవించారు. వారిని వెంట పెట్టుకుని రాక్షసులు రసాతలానికి వెళ్ళి వారితో హాయిగా విహరింపసాగారు. విష్ణువు దేవతలతో కూడి రసాతలానికి వెళ్ళి రాక్షసులందరినీ తన చక్రంచే సంహరించి అక్కడున్న దివ్య సౌందర్యవతులైన యువతులను చూసి శివమాయామోహితుడై వారితో క్రీడించగా విష్ణుపుత్రులు అనేక మంది జన్మించారు. వారు బలగర్వితులై మునులను దేవతలను హింసింపసాగారు. విష్ణువు సైతం కామమోహితుడై రసాతలంలోనే ఉండిపోయిన కారణంగా వారి అధార్మిక కృత్యములకు అంతులేకుండా పోయింది. అప్పుడు పితామహునితో కూడి గీర్వాణులు శివుని ప్రార్థింపగా ఆయన వృషభావతారాన్ని ధరించి విష్ణుపుత్రులను కొమ్ములతో చీల్చి గిట్టలతో తొక్కి వారందరినీ నిశ్శేషంగా సంహరించాడు. చచ్చిపడి ఉన్న మృత కళేబరాలను చూసి దుఃఖించి విష్ణువు మహారౌద్రంతో ఆ వృషభాన్ని ఎదుర్కొని కొమ్ములను పట్టుకొని మెడలను విరవబోయాడు. ఆ వృషభం కొమ్ములతో విష్ణువును పొడిచి నేలకు కూల్చి గిట్టలతో త్రొక్కిపెట్టింది. ఎదురుగా రుద్రుడు సాక్షాత్కరించేసరికి విష్ణువుకు మాయతెర తొలగి జ్ఞానోదయం కాగా చేతులు జోడించి అనేక విధాల స్తుతించాడు. ప్రీతుడైన శంకరుడు, ఓ లక్ష్మీపతి, లోకపాలకుడవైన నీవు ఇంద్రియ భోగాలకు వశుడవు కారాదు. స్త్రీలయందు ఆసక్తుడవై విహరించుట నీకు తగదు. ఈ దురాచారాన్ని మానుకో, నీ లోకానికి వెళ్ళు. జగద్రక్షణ, స్థితిపాలకత్వం ఈ రెండు నేను నీకు అప్పచెప్పిన కర్తవ్యాలు, వాటినే స్మరించు. ఈ పైన ముల్లోకాలలోనూ పాలకత్వాన్ని వహించిన రాజులు స్త్రీ వ్యామోహంలో చిక్కుకుంటే రాజ్యభ్రష్టులై సర్వనాశనమవుతారు. ఇది నా శాపం. ఈ సుదర్శన చక్రాన్ని పాతాళంలోనే క్షేమంగా ఉండని, ఇది నీ వంటి వాని చేతిలో ఉండరాదు. నా ఆజ్ఞకు లోబడి ఉన్న మరొక చక్రాన్ని నీకు నేను ఇస్తున్నాను. దాని సహాయంతో ఈ పైన లోకపాలకత్వాన్ని నిర్వహించు అని హితోక్తులు పలికి అంతర్ధానమైనాడు రుద్రుడు. ఇంతటితో క్షీరసాగర మథనం అలాగే వృషభావతార కథ కూడా అయిపోయిందండి. రేపటి భాగంలో దధీచి పిప్పలాదుల వృత్తాంతాన్ని చదువుకుందాం. ఈ కథ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి ఇలాంటి స్టోరీస్ పురాణాలు వింటారు చదువుతారు అనే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.